వావ్, చెట్లు మంచిగా పెట్టినా మమ్మీ. ఏం చేస్తాను?
పొయ్యేస్తున్నా. రోజు ఇక్కడ ఒక వంట చేసి చూపిద్దాం యూట్యూబ్లో. ఈ రోజు నుంచి స్పెషల్ వంటలు.
సరే.
స్టవ్ మీద అయితే ఎవరు లైక్ చేస్తలేదు కదా, కనీసం పొయ్యి అన్న రెడీ చేస్తున్నా. ఇప్పుడు జాజు తీసుకొచ్చి ఇదంతా రెడ్ కాలికి ఇది ఆరినాక పొయ్యి పొయ్యి చూపించిన దగ్గర నుండి దగ్గర నుండి చూపినాను, దగ్గరికి రా.
చూపించిన.
ఇదైతే ఒక బండ,
చూసారా అండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసింది మా మమ్మీ.
ఇది ఒక బండ. ఈ బండ పైన మూడు ఇటుకలు పెట్టి పొయ్యి వేసిన. పొయ్యి ఎట్లా వచ్చింది నాన్న?
మస్తు వచ్చింది. ఇప్పుడు దాని మీద గిన్నె పెడతావా?
గిన్నె కదా, రెడ్ కలర్ దానితోనే అలికి ముగ్గేసి కదా. ఇది ఆరిన తర్వాత అప్పుడు గిన్నె పెట్టి వంటలు చేస్తాం. చెట్లు కనిపిస్తాను యారు
కనిపిస్తాను. బాగా సెట్ చేసినావు చెట్లు. చూడండి ఫ్రెండ్స్, మమ్మీ చెట్లు తయారు చేసింది.
ఇట్లా దగ్గరికి పోయేది
మమ్మీ నిన్న నైట్ తాడు ఇట్లా కట్టి చేసింది ఫ్రెండ్స్. ఇది పైనుంచి వెళ్ళి తీసింది.
తాడు కాదే, వైర్ అది, అదే వైరు, ఇనుప వైరు. ఎట్లున్నరా?
వస్తున్నది మమ్మీ. ఇప్పుడు దానికి వెళ్ళి ముగ్గేయాలా?
రెడ్ దాంతోనే అలికి
అలికి ముగ్గేయాలి.
ఇది ఆరాలి. ఆరినాకనే అలకాలి, లేకపోతే మంచి రాదు. మొత్తం మట్టి అంతా పైకి వస్తుంటుంది. మా అమ్మమ్మ మస్తు వేసేది పొయ్యి. మా అమ్మమ్మ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న పొయ్యి, కాకపోతే అంత పర్ఫెక్ట్గా రాలేదు. ఓకే, ట్రై చేసిన. బాగా రాలేదా? బాగా రాలేదా?
మస్తు వచ్చింది.
మాందార చెట్టు నుంచి తీసిందండి ఫ్రెండ్స్ మట్టి.
ఇదైతే ఇసుక పట్టేది. ఇసుక పట్టేదానికి వైట్ కలర్ వేసి అదంతా ఇట్లా కట్టి చెట్టు వారిచ్చిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది మనీ ప్లాంట్, ఇది ఒక షో చెట్టు. మళ్ళీ ఇది ఆరిన తర్వాత వాళ్ళకి ముగ్గేసేటప్పుడు కూడా వీడియో తీసి పెడతాము నాన్న. ఇంకేనా?
ఉమ్. ఫ్రెండ్స్, నిన్న నేను ట్యూషన్కి వెళ్తే మమ్మీ మొత్తం పెయింటింగ్ వేసింది.
White colour
white.
అలానే ఇంకొకటి, సిద్దిపేటలో ఆర్డర్ ఏమైనా పడుతుందా ఈ మంత్లో?
స్టాప్ చేయాలి.
పడితే సార్ నాకు ఆర్డర్ చెప్పండి. తొందరపడి బిల్లు కొట్టకు నాన్న. నా కాడ స్టాక్ అయిపోయింది, అట్లనే ఉంది.
పోయి దగ్గర నుండి చూపించినావా?
ఈ మంత్ ఒక్క బిల్లు కూడా పడలేదు.
చూపించిన. చూసారా ఫ్రెండ్స్, అక్కడ కింద ఇటుకలు పెట్టింది కనిపిస్తుందా?
వాడు జమ్మికుంటోడు వాడికి డెలివరీ కదా అని పంపిస్తే వాడు ఇన్ని రోజులు కొడతా కొడతా అన్నాడట.
ఇటుకలే పెట్టినావు మమ్మీ?
నిన్న కాల్ చేస్తే అన్న స్టాక్ అంతా అయిపోయింది కదా, బిల్లు నీకెట్లా
ఇటుకలే, లేకపోతే మొత్తం మట్టి అంటే ఎక్కడ ఉన్నదిరా?
ఉమ్.
ఇటుకలు పెట్టి పైనుంచి మట్టి పెడుతున్నా.
కొట్టాలి అన్నాడు.
ఉమ్.
అది ఫస్ట్ బిల్లు కాదు, ఫస్ట్ బిల్లు కాదు, నాది వేరే స్టాక్ వెళ్తుంటే సరే బిల్లు సరే ఒక వన్ డే టూ డే
కింద రాయి పెట్టినావు కదా.
ఇది కింద బండ పగలకుండా, వేడికి కింద బండ పగులుతుంది.
అయినా కొడతాడులే అని నేను ఆ పనిలో భాగంగా ట్రాన్స్పోర్ట్
ఇది పెట్టుకున్నాం అనుకో ఏం కాదు,
ఉమ్.
చేయగలుగుతుంది అని ఆ వెహికల్లో పంపించాను. పంపిస్తే కొడతా కొడతా అన్నాడు ఇన్ని రోజులు. నిన్న కాల్ చేస్తే అన్న స్టాక్ వీడు వీడు ఊళ్ళో మార్కెట్ చేశాడట, వాడు ఆర్డర్ డెలివరీ చేయట్లేదట అక్కడ.
అయిపోయింది. ఇది ఆరిన తర్వాత మళ్ళీ వీడియో తీసి చూపిస్తాం. ఓకే.
అన్న బిల్లు.